హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంటికి కావాల్సినవి కొన్ని అమెజాన్లో ఆర్డర్ పెట్టున్నాను, అవి వచ్చేసాయన్నమాట. సో అవి ఏవేవి ఆర్డర్ చేశాను, అవి ఎలా వచ్చాయి, ఎంతెంత కాస్ట్ పడ్డాయి అనేసి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మామూలుగా బాత్రూంలోకి ఏమంటారు ఆ షెల్ఫ్ ఉంటుంది కదండి, దాన్ని ఆర్డర్ పెట్టున్నామన్నమాట. అంటే దీనికి మిర్రర్ వచ్చింది. వీటిలో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. జస్ట్ ఊరికే ర్యాక్స్ లాగా రావడము, లేదంటే డోర్ వచ్చి రావడము, మిర్రర్ వచ్చి రావడం. అలా నేను వచ్చేసి ఇలా మిర్రర్ ఉన్నది ఆర్డర్ పెట్టామన్నమాట. సో ఇదైతే క్వాలిటీ బాగుంది, అంటే ర్యాక్స్ ఉంది బట్ మిర్రర్ కూడా ఉందనేసి నేను ఇది తీసుకున్నాను. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుందండి, ప్లాస్టికే బట్ ప్రీమియం అన్నమాట. బాగుంది, వెయిట్ కూడా బాగుందన్నమాట. సో మొత్తంగా ఇది ఎలా ఉందనేసి నేను మీతో షేర్ చేస్తాను, చూసేయండి. మనకి ప్యాకింగ్ కూడా ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఇలా వచ్చిందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 999 అండి. సో ఇలా ఉందన్నమాట. మనకి ఓపెన్ చేయకముందరే మొత్తం అంతా నీట్గా ఏమంటారు థర్మాకోల్ పెట్టి అటు ఇటు నీట్గా ప్యాక్ చేసి పంపించారు. మనకి రావడంలో కూడా ఎలాంటి డ్యామేజ్ అది లేకుండా. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, 2-3 కలర్స్ ఉన్నాయి. బట్ నేనైతే వైట్ తీసుకున్నాను. మనకి డోర్కి వచ్చేసి బ్రష్లు పేస్ట్ పెట్టుకోవడానికి ఉందన్నమాట. తర్వాత లోపల ఒక ఇలా డివైడ్ చేస్తున్నారు, షాంపూ బాటిల్స్ అలానే సోప్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత బ్యాక్ సైడ్ 2 హోల్స్ ఉంది, దాన్ని మనం ఇలా విల్లే ఇచ్చున్నారనమాట. సో వాటిని మనం ఫిక్స్ చేసి దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా వాల్వ్ వస్తాయి కదండి, ఏమంటారు హుక్స్లు, వాటికి కూడా చేసుకోవచ్చు అనుకుంటాను. సో ఇలా ఉన్నాయన్నమాట. మళ్ళీ మనకి పైన కింద కూడా స్టోరేజ్కి ఇచ్చున్నారు. సో ఇదైతే ఓవరాల్గా నాకైతే బాగానే అనిపించింది అనమాట, అదొకటి తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నైఫ్ సెట్ అండి. మెయిన్ వచ్చేసి కత్తులు ఉంటాయి కదా, అవి ఎంత ఎంత మంచివి తీసుకున్నా కొన్ని రోజులకే అవి షార్ప్నెస్ పోతాయి, మళ్ళీ మనం పెట్టించినా కూడా ఉండవు. సో అందుకని కొద్దిగా మంచివే తీసుకుందాం అనేసి ఇక్కడ ఒకటి నైఫ్ సెట్ ఒకటి ఆర్డర్ పెట్టున్నాం అన్నమాట. మెయిన్ వచ్చేసి ఏమంటారు చాకుల కోసమే తీసుకున్నాను నేను ఇది. బట్ కామెంట్స్ అంతా బాగుంది, రేటింగ్ బాగుందనేసి ఇది తీసుకున్నాం అన్నమాట. చాపింగ్ బోర్డు ఇచ్చారు, దీంట్లో 7 పీసెస్ ఉన్నాయండి. చాపింగ్ బోర్డు, పీలరు, ఒక 3 కత్తులు, తర్వాత ఒక సిజర్ అలా ఇచ్చున్నారనమాట. చాపింగ్ బోర్డు అయితే అంత క్వాలిటీ ఏం లేదు, జస్ట్ ఊరికే మనం సింపుల్గా దాన్ని కట్ చేసుకోవడానికి అయితే ఓకే కానీ, బట్ ఈ నైఫ్స్ మాత్రం చాలా బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా పెద్దది ఒకటి, మీడియం సైజ్ ఒకటి, స్మాల్ సైజ్ ఒకటి, అట్లా 3 ఇచ్చారన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 720 అనుకుంటాను, 720 రూపీస్ అనుకుంటాను. ఇది కొద్దిగా ఆ కాస్ట్ అనిపిస్తే కూడా క్వాలిటీ బాగుందండి. ఇవి చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి 720 రూపీస్. బట్ చాపింగ్ బోర్డు అవేం నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. చాపింగ్ బోర్డు ఏం అంత ఏమంటారు అంత క్వాలిటీ ఏం లేదు, బట్ ఇవైతే బాగున్నాయన్నమాట. సో ఇదొకటి తీసుకున్నాను.
అలానే మనకి వీటితో పాటు ఇంకోటి నైఫ్స్కి హోల్డర్ కూడా వచ్చిందండి. ఇందాక చెప్పాను కదా నేను, 7 పీసెస్ ఉన్నాయన్నమాట. మూడు కత్తులు, ఒక సిజరు, తర్వాత ఏమంటారు ఒక చాపింగ్ బోర్డు, ఒక పీలర్, తర్వాత ఈ సిజర్ కూడా చూడండి పెద్దగా ఉంది, దాంట్లోనే ఏదేమంటారు ఓపెనర్ అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ స్టాండ్, ఇది ఒక స్టాండ్ కూడా ఇచ్చినారు. దీన్ని మనం నైఫ్స్ అంతా సెట్ చేసుకునే స్టాండ్ లాంటిది ఇచ్చారన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇందాక 720 రూపీస్. సో ఇది కూడా పర్లేదు, బాగానే అనిపించింది. సో ఇదన్నమాట. అంటే నేను బ్లాక్ది తీసుకున్నాను. ఇలా మనం సెట్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఇక్కడ పిక్చర్లో చూపిస్తున్న చూడండి, అలా సెట్ చేసుకోవచ్చు. సో ఇదొకటి. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇది వచ్చి స్టాండ్ తీసుకున్నానండి. కిచెన్లో మనం ఏమైనా సెట్ చేసుకోవడానికి ర్యాక్స్ లాగా వస్తుంది కదా, అలా దీంట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే స్టెప్ బై స్టెప్ వచ్చిండేవి, అంటే అవి కొద్దిగా ప్లాస్టిక్లో అవ్వచ్చు, కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో. నేను వచ్చేసి స్టీల్లో తీసుకున్నాను. ఇది ఓన్లీ 2 ర్యాక్స్ ఉంటాయి. మనం ఆయిల్ బాక్సెస్ కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. కాఫీ కప్స్ కానీ అలా ఏదైనా కూడా హ్యాండీగా కొద్దిగా స్టవ్కి దగ్గరగా పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి 216 240 అండి, అంతే 250 రూపీస్ లోపలే ఇది. మరీ అంత స్ట్రాంగ్గా లేదు ఇది, అలాగని మరీ అంత లైట్ వెయిట్గా కూడా లేదనమాట. ఓకే, మనం పెట్టిన కాస్ట్కి పర్లేదు, బాగానే ఉందనిపించింది. అంటే మరీ మనం దీని మీద ఎక్కువ వెయిట్ అయితే అంత ఏం పెట్టం కాబట్టి బాగానే ఉంటుంది. కిచెన్లో ఒక కార్నర్లో పెట్టేసి ఆయిల్వి కానీ ఆయిల్ టిన్లు కానీ లేదంటే ఏదైనా మనకి ఏదైనా హ్యాండీగా ఉండేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ కట్ చేస్తే అమెజాన్లో అవి తీసుకున్నాను. ఇంక నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా అమ్మ తిరుపతికి వెళ్ళింది కుప్పం మీద, అంటే ఇంటికి రాకుండా మళ్ళీ రిటర్న్లో వస్తానని చెప్పింది అనేసి. సో రిటర్న్లో అక్కడ మ్యారేజ్ అంతా చూసుకునేసి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే కుప్పంకి వచ్చింది. సో ఇంక ఇక్కడ అమ్మ వచ్చిన తర్వాత బయటకు వచ్చామన్నమాట. కొన్ని ఇంటికి కావాల్సి ఉంటే తీసుకుందాం అనేసి సూపర్ మార్కెట్కి వచ్చామన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసుకొని మా వారు వెళ్ళిపోయారు డ్యూటీకి, మా బాబు కూడా ఇంకా కాలేజ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత మేడ్ వచ్చి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ నేను ఇద్దరం సూపర్ మార్కెట్కి వచ్చి ఇంకా అన్నీ కొన్ని కావాల్సి ఉంటే తీసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మార్నింగ్ మా బాబు కాలేజ్కి వెళ్ళిన వెంటనే వచ్చామన్నమాట. నేను అమ్మ బజార్లోకి రైస్ గోడౌన్కి వెళ్ళి అక్కడ అన్ని మిల్లెట్స్ అన్నీ దొరుకుతాయి కదండి, అవన్నీ తీసుకొని ఇంకా ఏవేవో కావాలంటే అవన్నీ తీసుకొని ఆ లగేజ్ మొత్తం అంతా బయట పెట్టి మళ్ళీ ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట. దాదాపు 2 అవర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. మా అమ్మ కుప్పంకి వస్తే అంతే, అన్నీ దొరుకుతాయి బెంగళూరులో, కానీ మా అమ్మకి అదొక సరదా అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి కొంటూనే ఉంటుంది, మా అమ్మకి అదొక అలవాటు. సో ఇంక అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ కొన్ని బెంగళూరు కూడా తీసుకునింది, కొన్ని పప్పులు అవి ఇవి. తర్వాత ఇంక నేనే ఎక్కువ తీసుకున్నాను లేండి ఇంటికి కావాల్సినవన్నీ. ఇంకా అమ్మకి కావాల్సినవన్నీ అంటే అమ్మ బెంగళూరు తీసుకున్నవన్నీ అమ్మ బ్యాగ్లో పెట్టేసి నాకు ఇంటికి తీసుకున్నవన్నీ బాక్సుల్లో వేసేస్తామనేసి ఇంక అన్నీ ఇక్కడ క్లియర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి దోశ చికెన్ చేస్తున్నాను టిఫిన్కి. తర్వాత బాబుకి లెమన్ రైస్ ఇచ్చేసాను లంచ్కి. అదే బాక్స్కి, లంచ్ బాక్స్కి లెమన్ రైస్ ఇచ్చేసాను. ఇంక అందుకని నేను ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి 12 అలా అయిపోయింది. ఇంకా మా ముగ్గురికే లేండి, నాకు, అమ్మకి, మా వారికి అంతే. అందుకని ముద్ద చేసి అనపగింజలు ఉంటాయి కదా, అది పుల్లగూర అంటాం మేము, దాన్ని చేయమన్నాను. మా అమ్మ భలే చేస్తుంది అది. సో అది చేసాయమ్మా, అవలో నేను ఇంట్లో ఉన్న మిగతా పనులన్నీ, అంటే మిగతా పనులు ఏం లేవులేండి, పని అంతా మార్నింగే అయిపోయింది. మేడి మేము బయలుదేరిన మేడి వచ్చేసి తన వర్క్స్ అన్నీ చేసుకొని వెళ్ళిపోయింది. ముద్ద చేసుకొని కొద్దిగా కూర చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంక మా అమ్మ అని చేసేయమన్నాను. ఇంక అంత లోపల ఇంక ఇవన్నీ నేను డివైడ్ చేసి ఇంక ఎక్కడొక్కడ సర్దేస్తే సరిపోతుంది అన్నట్టు. నేనైతే ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా టక్టకా చేస్తాను కానీ ఫాస్ట్గా ఏది ఏమంటారు పోస్ట్ పోన్ చేయకుండా. బట్ బయటికి వెళ్ళే పని అయితే మాత్రం ఈరోజు వెళ్దాం, రేపు వెళ్దాం, రేపు వెళ్దామని అలా పోస్ట్ పోన్ చేస్తానన్నమాట. అసలు సూపర్ మార్కెట్కి దాదాపు ఒక 1 వీక్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. అంటే మా బాబు ఉన్నప్పుడైతే వెళ్ళేసి వద్దామని, మా వాడికి కూడా కాలేజ్కి వెళ్ళడము, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ క్లాసెస్కి వెళ్ళడము, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 7:30 8 అలా అయిపోవడము, అలా అయిపోతుంది అనమాట. ఒకదాన్ని వెళ్ళొచ్చు కానీ బట్ ఎందుకో నాకు మా బాబుని ఎవరిని ఉంటే వెళ్దాం వెళ్దామని ఇంక ఎటు ఇప్పుడు అమ్మ ఉంది కదా అని వెళ్ళామన్నమాట. మా అమ్మ అలా కాదనమాట, రోజుకి 10 సార్లు వెళ్ళి ఏదైనా తీసుకురమ్మంటే కూడా అంత ఓపికగా చేసి తీసుకొని వస్తుంది అనమాట. సో ఇంకా అవన్నీ డివైడ్ చేసి ఎక్కడొక్కడ సర్దేసి ఇంక ఇక్కడ జస్ట్ ఊరికే అంటే నేను మొత్తంగా షూట్ చేయలేదులేండి. ఇందాక చెప్పాను కదా ఆనపగింజల పుల్లగూరని, అది భలే చేస్తుంది మా అమ్మ. ఇంకా అది ఒకవైపు ఇంకా కాఫీ తాగే కొద్దిగా కాఫీ తాగుదాం, తర్వాత వంట చేద్దామనేసి ఇంక నేను సర్దేసి కాఫీ పెడుతున్నాను ఒక పక్క, అమ్మ ఇంకా కూర చేస్తుంది. ఇది వచ్చి మార్నింగ్ చేసిన చికెన్ అన్నమాట. దోశ చేసి చికెన్ చేస్తున్నాను. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు అనపకాయలు తీసుకొచ్చింది, ఇంకా అవన్నీ విడిపించి అంతా రెడీ చేస్తున్నాం అన్నమాట. ఇల్లు మొత్తం కొద్దిగా మెస్సీ మెస్సీగానే ఉంది. నేనైతే ఏం సర్దలేదులేండి. మామూలుగా అయితే ఇంట్లో మేము ముగ్గురమే ఉంటే అప్పటిదప్పుడు అప్పటిదప్పుడు క్లీన్ చేస్తాను. ఇట్లా ఎవరిని ఉన్నారనుకోండి కొంచెం తర్వాత చేసుకుందాంలే అన్నట్టు ఉండిపోతారన్నమాట. ఇంక ఇక్కడ ఈ కూర విషయానికి వస్తే దీనికి వంకాయ, పచ్చిమిర్చి ఇవంతా కొద్దిగా బాగా ఆయిల్లో వేయించుకొని మామూలుగా మనం పప్పు చేస్తాం కదండి, అలా టమోటా, చింతపండు, పసుపు, జీలకర్ర అవన్నీ వేసేసిన తర్వాత ఈ అనపగింజలు ఉంటాయి కదా, అవి పైన వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం దాన్ని మెదిపేటప్పుడు ఆ గింజలు కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని ఫస్ట్ మనం ఆయిల్లో ఏమంటారు వంకాయ, పచ్చిమిర్చి అవన్నీ వేయించుకొని ఉంటాము, తెల్లగడ్డ, ఉల్లిపాయ అవంతా అవన్నీ వేసేసి, టమోటా వేసేసి, కొద్దిగా చింతపండు, పసుపు, జీలకర్ర, ధనియా పౌడర్, కొత్తిమీర అవన్నీ వేసేసి తర్వాత ఈ గింజలు పైన పెట్టేసి ఒక 3 విజిల్స్ పెడితే సరిపోతుంది అన్నమాట. ఇటువైపుకు ముద్ద ఒకవైపు పెట్టేసింది. తర్వాత ఇంత లోపల చూడండి మనకు 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ గింజలన్నీ ఇలా పైన ఉండడం వల్ల కొన్ని గింజలు పక్కన తీసుకొని పెట్టుకునేసి తర్వాత మొత్తం అంతా పప్పు గుత్తి ఉంటుంది కదా, మనం పప్పు మెదుపుతాం కదండి, అలా మెదిపేసి మళ్ళీ ఆ గింజలు పైన వేసి బాగా కలిపేసి పోపు పెట్టుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నాకైతే ఈ కూర అంటే భలే ఇష్టం అన్నమాట. 2 డేస్ కూడా ఉంటుందండి, అసలు ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కూడా అంత బాగుంటుంది. ఇక్కడ ఒక 1 కంతా ముద్ద అయిపోయింది. ఇంకా మా వారికి వచ్చే టైం కూడా అయింది కాబట్టి ఒకసారి తినేయచ్చు అనేసి ఇక్కడ ఇంకా పుల్లకూర కూడా చేసింది మా అమ్మ. టేస్ట్ వచ్చేసి భలే సూపర్గా ఉండింది.
ఈ కర్రీ వచ్చేసి ముద్దలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీ, దోశ ఎందులోకైనా బాగుంటుందండి. అందుకని నేను ఇది చేసాయమ్మా. ఎప్పుడు పప్పులు, సాంబార్లు, కుర్మాలు, నా కూరలు నా వంటలు నేనే తిని తిని చేయడం అని కాదు కానీ ఎప్పుడైనా అనిపిస్తుంది కదా, మన వంటలు తినడం కంటే ఎవరైనా చేసి పెడితే తిందామనేసి. నాకు ఈ మధ్యలో ఎందుకో అసలు ఎప్పుడు నిద్ర లేయంగానే లంచ్ బాక్సు, బ్రేక్ఫాస్ట్, తర్వాత మళ్ళీ సాయంత్రం ఏదైనా స్నాక్స్, మళ్ళీ నైట్కి నా వంటలు చేసి నేనే తిని, చేసి నేనే తిని నాకెందుకు ఈ మధ్యలో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. చేసి పెడితే తిందామని అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది కదండి ఎవరికైనా. అందుకని ఇంకా ఆ రోజు అమ్మకు ఇది చేసేయమ్మా అని చెప్పాను. నాకు వంట చేయడం ఇష్టమే కానీ చేసి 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 నాకు కొద్దిగా అర్లీగా పెళ్ళి అవ్వడం వల్ల ఏమో నాకు వంటలు చేసి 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 ఎక్కడికైనా వెళ్తే వంట పని తప్ప ఇంక వేరే ఏ పని చెప్పినా కూడా చేద్దామన్నంత అనిపిస్తుంది. అసలు వంట చేయడం ఇష్టం లేదని కాదు కానీ బట్ చాలా ఎక్కువ చేశానేమో అనిపిస్తుంది ఇప్పటికే. అందుకని ఇంకా ఆ రోజు అమ్మ చేసి పెడితే బాగా తిన్నాను. చాలా బాగుంది. ముద్దకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే
ఆ లంచ్ని కంప్లీట్ చేసామన్నమాట ఆ రోజు. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.